యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాల్లో, ఆయనను వేదన పొందిన దేశము మీద మబ్బు నిలువలేదు. పూర్వకాలమున ఆయన జెబూలూను దేశమున, నఫ్తాలి దేశమున అవమానపరిచెను. అంత్యకాలమున ఆయన సముద్ర ప్రాంతమున అనగా యోర్దాను అద్దరిని అన్య జనుల గలిలయ ప్రదేశమును మహిమ గలదానిగా చేయుచున్నాడు. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. మరణ ఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. నీవు జనమును విస్తరింపజేయుచున్నావు, వారి సంతోషమును వృద్ధి పరచుచున్నావు. కోత కాలమున మనుషులు సంతోషించినట్లు, దోపుడు సొమ్ము పంచుకున్న వారు సంతోషించినట్లు వారిని సన్నిధిని సంతోషించుదురు. హల్లెలూయా! క్రిస్మస్ అంటే సంతోషం, క్రిస్మస్ అంటే సమాధానం, క్రిస్మస్ అంటే యేసు క్రీస్తు ప్రభుని ఆరాధన చేయటం. ఆయన ఆరాధన చేయటంలో ఉన్న సంతోషం ఎక్కడా లేదు. ప్రియులారా, దేవుడు మనుష్యుల సంతోషాలను వృద్ధిపరిచే దేవుడు అని రాయబడింది. ఇక్కడ ఈ మూడు మాటల్లో ఒకటి మబ్బు, వేదన, మరణము, చీకటి అనే పదాలు ఈ పరిశుద్ధ గ్రంథములో యెషయా ప్రవక్త ద్వారా పలికాడు. చాలా మంది వచ్చారు, మనుషులకి ఏమీ చేయలేకపోయారు. కానీ మనిషి మీద ఏలుబడి చేస్తున్న పాపమును, శాపమును, మరణమును, అలాగే సాతానును, ఈ లోకమును మన కొరకు యేసు క్రీస్తు ప్రభు వారు జయించి మన పాపాలను క్షమించి తన పరిశుద్ధ యవ్వన శిలువ రక్తాన్ని శిలువ మీద కార్చి మరణించి తిరిగి లేచి సజీవుడిగా దేవుడిగా ఈ లోకాన్ని నిరూపించుకొని ఈ భూమి మీద సర్వ ప్రజల హృదయాల్లో సంతోషాన్ని నింపి, సమాధానం నింపి, రక్షణ ఇచ్చి చనిపోయిన తరువాత పరలోకాన్ని ఇచ్చిన ప్రభువు యేసుక్రీస్తు ప్రభుని తెలియచేస్తూ, ఆ యేసు ప్రభు దగ్గరకు వచ్చిన వారికి మబ్బులు తొలగిపోతాయి, చీకటి తొలగిపోతుంది, మరణము తొలగిపోతుంది, వేదన తొలగిపోతుంది. అది తీసిన ప్రభువు ఏకైక దేవుడు, ఏకైక నాథుడు, జీవనాథుడు, ప్రాణనాథుడు యేసు క్రీస్తు ప్రభు అని తెలియజేస్తూ సకల ప్రజలందరూ కూడా ఆ ప్రభుని నమ్ముకోవలసిందిగా మనస్ఫూర్తిగా వేడుకుంటూ, గొర్రెల కాపర్లు వచ్చి సంతోషించారు, జ్ఞానులు వచ్చి సంతోషించారు. సర్వ మానవులకి సర్వలోకానికి రక్షకుడు యేసు క్రీస్తు ప్రభు అని తెలియజేస్తూ మాటలు ముగిస్తున్నా.